Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే మంచి ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్ డిజైన్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసి చూపిస్తాను. సో ఈ బ్లౌజ్ అయితే ఆల్రెడీ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. సో హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ చేసి చూపిద్దామని అనుకుంటున్నాను. సో ముందుగా అయితే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కింద వచ్చేసి బార్డర్ ఉంది, పైన వచ్చేసి మనకి ప్రిల్స్తో క్లాత్ అయితే కావాలి కదా. సో అక్కడ వచ్చేసి ప్లెయిన్ క్లాత్ ఉంది, ఇక్కడ నాకైతే బార్డర్ ఉందండి. సో మనకి ఎలా కావాలి అంటే అయితే అలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పేపర్ కటింగ్ అయితే చేసుకుందాము హ్యాండ్ కోసము. హ్యాండ్ లెంత్ వచ్చేసి 9 ఇంచెస్ అండి. మనకి క్లాత్ ఆల్రెడీ నేను బ్లౌజ్ కట్ చేయగా మిగిలిన క్లాత్ అయితే కటింగ్ చేసి పెట్టేసుకున్నాను. సో నాకు క్లాత్ 9 ఇంచెస్కి అయితే సరిపోతుందండి. సో 9 ఇంచెస్ అంటే మనం ఖర్చుతో కలిపి అయితే 10 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో కంపల్సరీగా హ్యాండ్కి కూడా ఖర్చు అనేది ఖర్చుతో కలిపి మార్జిన్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర 10 ఇంచెస్కి అయితే పెట్టేసుకుంటే మనకి 9 ఇంచెస్కి అయితే వస్తుంది కదా. సో ఇక్కడ వచ్చేసి 10 ఇంచెస్ హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ అయితే పెట్టేశాను. అలాగే హ్యాండ్ లూజ్ అండి. సో హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు ఉంది. అలాగే హార్మ్ లూజ్ కూడా చూసుకోవాలి. ఇక్కడ హార్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు ఉంది. కాబట్టి ఫస్ట్ హ్యాండ్ లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. మనకి కింద వచ్చేసి బార్డర్ అయితే ఉంది కదండి. సో ఇక్కడ బార్డర్ కోసం అయితే హ్యాండ్ లూజ్ కావాలి. హ్యాండ్ లెంత్ 10 ఇంచెస్ పెట్టుకున్నాం కదా. ఇక్కడ 3 ఇంచెస్ షోల్డర్ డౌన్ పెట్టేసుకొని ఇలా స్ట్రేట్ లైన్ అయితే తీసుకోవాలి. సో ఇక్కడ వరకు స్ట్రేట్ లైన్ తీసుకున్నాం కదా. ఫోల్డింగ్ దగ్గర నుంచి 8 ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ అయితే మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ పైన 1 ఇంచ్ విడ్త్ అయితే పెట్టుకోవాలండి. సో ఇక్కడ 1 ఇంచ్ విడ్త్, ఇక్కడ వరకు అయితే 1 ఇంచ్ ఉంటుంది కదా. ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి హార్మ్ లూజు మనకు ఫిట్టింగ్ మార్కింగ్ ఉంది కదా 8 ఇంచెస్. సో ఈ 8 ఇంచెస్ వరకు ఇలా హ్యాండ్ కర్వ్ అనేది డ్రా చేసుకోవాలి. సో మనకి ఫైనల్లీ అయితే హ్యాండ్ షేప్ అయితే ఇలా వస్తుంది కదా. సో ఇలా వచ్చిన తర్వాత అయితే దీన్ని కటింగ్ చేసుకోవాలండి. సో ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనం ముందు అయితే క్లాత్ పైన బార్డర్ అయితే కట్ చేసుకున్నాం కదా. సో బార్డర్ ఎంత ఉన్నదో మనకి లైనింగ్ కూడా అంతే కటింగ్ చేసుకోవాలి. అలాగే పేపర్ కూడా అక్కడ వరకు అయితే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ బార్డర్ వచ్చేసి 3 ఇంచెస్ ఉందండి. సో 3 ఇంచెస్ అంటే మనకి ఒక 2.5 స్టిచ్చింగ్ చేసే వరకు అయితే 2.5 అయితే వస్తుంది. సో ఈ 2.5 ఇంచెస్ అంటే 3 ఖర్చుతో కలిపి 3 ఇంచెస్. సో ఈ 3 ఇంచెస్ అనేది ఫోల్డింగ్ చేసుకుంటే మనకి మిగిలింది వచ్చేసి మనకి పైన ప్రిల్స్ పెట్టుకోవడానికి అయితే వస్తుంది కదా. సో ఇలా మనము స్టిచ్చింగ్ చేసే ముందు కటింగ్ అయితే ఇలా ఉంటుంది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే డిజైన్తో అయితే వస్తుంది. మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా కరెక్ట్ హ్యాండ్ కర్వ్ అనేది రావాలి అంటే ముందుగా పేపర్ కటింగ్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే మనకి ఈజీగా అయితే అయిపోతుంది. సో మనకి బ్లౌజ్ విడ్త్ ఎంత ఉందో సో నేను అంతే విడ్త్తో అయితే కటింగ్ చేసేసాను. సో సేమ్ లైనింగ్ మనకి మెయిన్ క్లాత్ ఎంత ఉందో లైనింగ్ కూడా సేమ్ అంతే తీసుకుంటే మనకి పఫ్ అనేది నీట్గా అయితే వస్తుంది. సో చుట్టూరా అయితే జాయింటింగ్ అయితే చేశాను, అంటే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అయితే జాయింటింగ్ చేసేసాను. సో ఇలా జాయింటింగ్ చేసిన తర్వాత అయితే ఇలా హాఫ్కి ఫోల్డింగ్ చేసుకొని కింద పైన మనకి టూ సైడ్స్ అయితే మిడిల్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో మిడిల్ మార్కింగ్ ఎందుకంటే మనకి షోల్డర్కి కరెక్ట్గా ఉండాలి కాబట్టి మిడిల్ మార్కింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. సో మనకి ఇలా ఇక్కడ వరకు అయితే మనకి హ్యాండ్ కర్వ్ అనేది ఇలా ఇక్కడ వరకు, అంటే ఇక్కడ వరకు ఎంత అంటే ఒక 4 ఇంచెస్ కానీ 5 ఇంచెస్ కానీ అయితే వస్తుందండి. సో చూసారు కదా, ఇక్కడ ఎగ్జాక్ట్గా 4 ఇంచెస్ వరకు అయితే వచ్చింది. ఇలా 4 ఇంచెస్ మనం ఈ క్లాత్ అంతా ఈ 4 ఇంచెస్ క్లాత్ అంటే 2 సైడ్స్ 4 4 ఇంచెస్ క్లాత్ అయితే వదిలేసి మిగిలింది మొత్తము మనకి హ్యాండ్ కర్వ్కి వచ్చేట్టు అయితే ప్రిల్స్ పెట్టుకోవాలి. సో ఈ ప్రిల్స్ వచ్చేసి మనకి షోల్డర్ పైన కనబడేటట్టు అయితే ఉంటుంది కదా. సో అలా షోల్డర్ పైన కనబడేటట్టు ఉండేట్టు సో మనకి ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ ప్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. సో మనకి ఎక్కువ క్లాత్ ఉంటే అయితే ప్రిల్స్ ఇంకా ఎక్కువగా తీసేసుకోవచ్చండి. సో ఇక్కడ వరకు అయితే మనం ఇలా ప్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత మనకి క్లాత్ ప్రిల్స్ ఎక్కువ అయ్యాయా తక్కువ అయ్యాయా అనేది చూసుకోవడానికి అయితే ఇలా పేపర్ కటింగ్ అయితే పెట్టి చూసుకుంటే మనకి ఈజీగా అయితే ఉంటుంది. సో ఇక్కడ ప్రిల్స్ అనేవి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకున్నాం కదా, ఇలా స్ట్రైట్గా కాకుండా పైన పైన ఎలా పెట్టుకున్నామో దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ప్రిల్స్ అనేవి పెట్టుకుంటే మనకి పఫ్ లాగా అయితే నీట్గా కనబడుతుంది. సో ఇలా పైన ఎలా పెట్టుకున్నామో కింద ఇలా పైన అటు సైడ్ పెట్టుకున్నాం కదా, కిందికి వచ్చేసరికి ఇలా మన సైడే ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో అయితే పెట్టుకోవాలి.
ఇలా బార్డర్ మనమైతే కింద బార్డర్ అయితే జాయిన్ చేసుకోవాలి కదా. సో బార్డర్కి అయితే లైనింగ్ని జాయిన్ చేసుకుందాము. బార్డర్కి పైన ఒరిజినల్ ఉంది కదా, సో ఒరిజినల్ పైన మనం ఈ లైనింగ్ పెట్టేసి జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న అయితే మళ్ళీ రివర్స్ చేసుకోవడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది కదా. ఫస్ట్ అయితే ఇలా బార్డర్ ఒరిజినల్ పైన లైనింగ్ పెట్టి అయితే రివర్స్ చేసుకుందాము. ఇలా పైన జాయిన్ చేసుకున్న తర్వాత లైనింగ్ని అయితే మళ్ళీ రివర్స్ అనుకొని ఎడ్జ్ పై నుంచి ఇంకొక కుట్ట అనేది వేసుకుంటే మనకి లైనింగ్ అనేది బయటికి రాకుండా చివరన కూడా లూజ్గా లేకుండా స్టిఫ్గా అయితే వస్తుంది. సో కంపల్సరీగా ఇలా లైనింగ్ రివర్స్ చేసుకున్నప్పుడు అయితే ఇలా ఎడ్జ్ పైన మరీ ఎక్కువ దూరంలో ఏం కాకుండా ఆ ఎడ్జ్ పైనే మనం స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. సో లైనింగ్ అనేది కరెక్ట్గా లోపలికి అనుకుంటూ ఇలా స్టిచ్చింగ్ అనేది వేసుకున్న తర్వాత దీన్ని అయితే మనము హ్యాండ్కి అయితే స్టిచ్చింగ్ చేసుకుందాము. ఇక్కడ హ్యాండ్ కంటే బార్డర్ అయితే కొంచెం చిన్నగా ఉందండి. సో మనమైతే కంపల్సరీగా ఇలా తక్కువగా ఉన్నప్పుడు అయితే బార్డర్ మిడిల్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ కూడా మిడిల్ మార్కింగ్ అనేది చేసుకొని ఇలా మిడిల్లో చేసుకుంటే మనకి సైడ్ అనేది ఎక్స్ట్రా కటింగ్లో అయితే పోతుంది కదా. సో ఇలా దీన్ని బార్డర్కి ఉన్న ఇలా మెయిన్ క్లాత్కి మిడిల్ చేసుకొని దీన్ని అయితే ఇప్పుడు జాయిన్ చేసుకుందాము. సో ఇలా డైరెక్ట్గా కాకుండా ఇలా రివర్స్లో స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఇన్విజిబుల్ అయితే వస్తుంది కదా. సో మిడిల్ మార్కింగ్ అనేది చూసుకొని లైన్ బార్డర్ యొక్క ఒరిజినల్ ఇలా హ్యాండ్కి ప్రిల్స్ పైన ఒరిజినల్ రెండు అంటే రెండు ఒరిజినల్స్ ఒకే డైరెక్షన్లో పెట్టేసుకొని ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. So first only border joint చేసేటప్పుడు బార్డర్ యొక్క మెయిన్ క్లాత్ మాత్రమే జాయింట్ చేయాలండి, లైనింగ్ చేయకుండా.
సో ఇలా చేసుకుంటే మనకి ఖర్చు అనేది కనబడకుండా ఉంటుంది. సో ఫస్ట్ ఇక్కడ బార్డర్ ఒక్కటే జాయిన్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని అయితే ఇలా రివర్స్ అనుకొని పైన ఉన్న ప్రిల్స్ని అయితే చిన్నగా సన్నంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. సో చాలా సన్నంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు బార్డర్ జాయిన్ చేసిన ఎక్స్ట్రా ఖర్చు అయితే ఉంది కదా, సో ఆ ఖర్చును మళ్ళీ లైనింగ్ని ఈక్వల్గా పెట్టేసుకొని, సో ఈక్వల్గా అయితే పెట్టాలండి. సో కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు అయితే కరెక్ట్గా సెట్ చేసుకొని ఈక్వల్గా ఇలా పెట్టేసి లోపల ఉన్న క్లాత్ అంతా మనకి కుట్టు కిందికి రాకుండా లోపలికి అనుకొని కింద ఉన్న క్లాత్ మీద ఉన్న క్లాత్ ఈ రెండింటిని కలిపేసుకొని జాయింటింగ్ అయితే చేసుకోవాలి. సో మధ్యలో ఫోల్డింగ్ చేసిన దానిపైన కుట్టు పడకుండా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. సో మళ్ళీ దానిపైన కుట్టు పడితే మనకి రివర్స్ చేసుకోవడానికి రాదు, మళ్ళీ అంతా విప్పాల్సి అయితే వస్తుంది. సో దానికోసం అయితే మనం ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ క్లాత్ని అంతా లోపలికి అనుకుంటూ ఓన్లీ మెయిన్ ఆ ఖర్చు ఉన్న కింద లైనింగ్ పైన కుట్టుపడేటట్టు సెట్ చేసుకొని కుట్టుకోవాలి. సో ఇక్కడ వరకు అయితే జాయింటింగ్ అయితే అయింది కదా. సో ఇప్పుడు దీన్ని అయితే రివర్స్ చేసుకుందాము. సో ఇప్పుడు ఇది ఉంది కదండి, లోపల ఉన్న ఆ కుచ్చుల క్లాత్ అయితే ఉంది కదా, దాన్ని ఇలా పట్టేసుకొని కొంచెం కొంచెంగా లాగితే అయితే మనకి ఈజీగానే వస్తుంది. సో కొంచెం ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ చాలా ఈజీగా అయితే వస్తుందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. సో కొంచెం ఇలా వచ్చిన తర్వాత లైనింగ్ని ఇలా రివర్స్ చేసుకుంటూ తీస్తే అయితే చాలా ఈజీగా అయితే వస్తుంది. సో ఇలా చేతితో ఒక 2 సార్లు అనుకుంటే మనకి నీట్గా అయితే వస్తుంది. చూసారు కదా, మనకి ఇక్కడ ఎక్స్ట్రా బార్డర్ జాయిన్ చేసినట్టు ఖర్చు అనేది కనబడకుండా నీట్గా అయితే ఉంటుంది. సో ఇక్కడ 2 హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఫైనల్లీ అయితే ఇలా వచ్చేసింది. ఇప్పుడైతే మనం ముందు హ్యాండ్ షేప్ కోసం అయితే పేపర్ కటింగ్ అయితే చేసుకున్నాం కదా. సో ఇలా ఈ పేపర్ కటింగ్ అయితే మళ్ళీ ఇలా లోతు కూడా కంపల్సరీగా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పేపర్ హ్యాండ్ కటింగ్తో అయితే మనము ఆ స్ట్రేట్ క్లాత్తో ప్రిల్స్ పెట్టుకున్నాం కదా మనం వచ్చేసి ఇక్కడ హ్యాండ్ కరువు అయితే తీసుకోవాలి. సో ఇక్కడ మనము మళ్ళీ డైరెక్ట్గా తీస్తే మనకి ప్రిల్స్ అయితే పోతాయి కదా. సో ఇలా చాక్ పీస్తో మార్కింగ్ చేసేసుకొని హ్యాండ్ కరువు డైరెక్ట్ కరెక్ట్గా ఎలా ఉందో అలాగే మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇలా వచ్చింది కదా, ఇలా ఒక కుట్టు అనేది వేసుకొని ఎక్స్ట్రా కటింగ్ చేసుకుంటే మనకి ఫైనల్లీ హ్యాండ్ కరువుతో అయితే కంప్లీట్ అయిపోయింది.
సో ఇప్పుడు వచ్చేసి దీన్ని మనము బ్లౌజ్కి అయితే జాయిన్ చేసుకుందాము. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా పీటర్ కాలర్ నెక్ అయితే పెట్టాను ఫ్రంట్ సైడ్. బ్యాక్ సైడ్ వచ్చేసి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కట్ వర్క్ డ్రాప్ అయితే పెట్టానండి. సో నా ఛానల్లో అయితే ఈ ఈజీ వీడియో అయితే చూసేయండి. సో ఇక్కడ హ్యాండ్స్కి కంపల్సరీగా మనము ప్రిల్స్ లోతు అనేది తీసుకోవాలి. సో ఎలాంటి ఈ పఫ్ హ్యాండ్ అయినా కూడా లోతు అనేది కంపల్సరీగా తీసుకోవాలి. సో ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ మిడిల్ నుంచి మనము జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ వరకు అయితే హ్యాండ్ జాయింటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్ లుక్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. చాలా ఈజీగా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న hand design, neck design, front back అయితే చాలా ఈజీ మెథడ్లో స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఈ డిజైన్ యొక్క blouse cutting, full video cutting and stitching అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.